పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావును ముమ్మిడివరం ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వచ్చే ఎన్నికల్లో తనకు సహకారం అందించాలని కోరారు. దీనికి స్పందించిన కృష్ణారావు యానాంలోని తన అనుచరులు, ఇతర నేతలతో కలిసి సమావేశం ఏర్పాటు చేసుకుని తగిన నిర్ణయం తీసుకుంటానని చెప్పారు.
ఒక యానం జిప్మెర్ హాస్పిటల్ ఒక యానం వాడికి కాదు, యానం ప్రజలతో పాటు ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న జనానికి ఉపయోగపడాలి అని చెప్పేసి ఆ జిప్మెర్ హాస్పిటల్ తీసుకొచ్చాను. జూన్ నుంచి అది అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. రాబోయే రోజుల్లో గిరాంపేటలో క్యాన్సర్కి సంబంధించిన పెద్ద హాస్పిటల్ ఈ జిప్మెర్కి సంబంధించిందే మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఆ పక్కన ఉన్న గిరాంపేట, సాగుతున్నారు, బైరేపాలెం, ఈ గాడిమొగ ఆ ఏరియా ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో తీసుకురావాలని. ఇక్కడ యానంలో ఆ వైద్యం ఎలాగైతే యానం వాడికో సేమ్ వైద్యం ఆంధ్ర వాడికి కూడా, మళ్ళీ డిఫరెన్స్ కూడా ఉండదు. డిఫరెంట్ డబ్బులు కట్టించుకోవడం కానీ ఇంకోటి కానీ ఇక్కడ ఏముంటే అదే తప్ప రెండోది కూడా తేడా ఉండదు. ఆ విధంగా నేను మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇంజనీరింగ్ కాలేజ్ కానీ పాలిటెక్నిక్ కానీ ఇంకోటి కానీ మీరు గవర్నమెంట్ నుంచి మాకు కోటా అడిగితే మీకు కోటా కూడా నేను ఇప్పించేలాగా యానంలో కూడా కోటా ఇప్పించేలాగా చేస్తాను. అలాగే మాకు కూడా మీరు కోటాలు పెట్టేలాగా ఉంటే రెండు గవర్నమెంట్లు ఆ విధంగా వెళ్ళాలని సందర్భాల్లో చాలా విషయాల్లో మనం మాట్లాడుకున్నవి అన్నీ కూడా ఉన్నాయి. అలాగే రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ ఎవరు ఎమ్మెల్యేలుగా ఉన్నా కానీ ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్న సమస్యల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మేమైతే ఆల్రెడీ సీనియర్ సిటిజన్ అవి ఏదో ఇంకా ఈ ఊరి మీదో పేదోడి మీదో లేదా పక్కన ఉన్న నియోజకవర్గంతో ప్రజలతో ఉన్న నా బంధము అలా నడుస్తుంది. ఇది మాకు ఇంకా లాస్ట్ లాస్ట్ స్టేజ్ అని అనుకుంటూ ఉన్నాం. మధ్యాహ్నం ఓపెన్.